Ram Charan Shankar combination లో వచ్చిన గేమ్ ఛేంజర్ మూవీ సంక్రాంతికి విడుదలై బోల్తా కొట్టింది. ఆడియన్స్ ని ఆకట్టుకోలేకపోవడంతో సక్సెస్ కాలేకపోయింది. పైగా దీనిపై విపరీతమైన నెగిటివ్ ట్రోల్స్ సినిమాని డ్యామేజ్ చేశాయి. ఇది కాదని హెచ్డి ప్రింట్ లీక్ చేయడంతో సినిమా నాశనం చేశారు. ఇవన్నీ గేమ్ ఛేంజర్ సినిమాని చంపేశాయి. అయితే సినిమా జనాలను ఆకట్టుకోకపోవడానికి, ఆడియన్స్ ఎక్సైట్ కాకపోవడానికి అసలు కారణం ఏంటో చెప్పాడు సంచలన దర్శకుడు ram gopal varma. శివ, సత్యం, క్షణక్షణం వంటి ట్రెండ్ సెట్టింగ్స్ మూవీస్ చేసిన ఆయన ఇటీవలే నాసిరకమైన చిత్రాలతో కెరీర్ ని లాక్కొస్తున్నాడు. దర్శకుడు సక్సెస్ కాలేకపోతున్నాడు. తాను ఇలాంటి సినిమాలు చేస్తున్నానా అని రియలైజ్ అయ్యాడు. ఈ క్రమంలో తాజాగా ఓ ఇంటర్వ్యూలో ram gopal varma మాట్లాడుతూ గేమ్ ఛేంజర్ ఫెయిల్యూర్ కు అసలు కారణం ఏంటో తెలిపారు. ఓ లాజికల్ పాయింట్ ని ఆయన చర్చించారు. శంకర్ రూపొందించిన సినిమాలో ఏదో ఒక బలమైన పాయింట్ ఉంటుంది. వాటి చుట్టూ కథ నడిపిస్తాడు. ఒకే ఒక్కడులో ఒక్కరోజు సీఎం అవ్వడమే పాయింట్ అప్పట్లో చాలా క్రేజీగా ఉండేది. ఆడియన్స్ కి సర్ప్రైజ్ ఎలిమెంట్ గా ఉంది. అందుకే అది ఆడియన్స్ లో బాగా కనెక్ట్ అయ్యింది. అలాగే రోబో సినిమాలో రోబో అనేది కొత్త పాయింట్. పైగా అందులో రోబోకి లవ్ పుడితే ఎలా ఉంటుందనేది ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్. దీనికోసం జనం ఎగబడి చూశారు. కానీ గేమ్ ఛేంజర్ లో అలాంటి పాయింట్ లేదు. శంకర్ బలమైన సీడ్ వేయలేదు. బలమైన పునాది లేకపోతే ఏదైనా ఎప్పుడు కూలుతుందో అర్థం కాదు. గేమ్ ఛేంజర్ విషయంలో కూడా అదే జరిగింది. బలమైన సీడ్ ని వేయడం విఫలమయ్యారు. ఇందులో చెప్పకున్న పాయింట్ ఏంటనేది క్లారిటీ లేదు. అదే బిగ్ మైనస్ అయ్యింది ram gopal varma. ప్రస్తుతం ఆయన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.